ఏఐ అని వచ్చేసింది, ఆర్టిఫిషియల్ టెక్నాలజీ. మీరు ఏ భాషలో మీరు మాట్లాడుకున్నా కూడా ఆ చాట్ జీపీటీ అని ఉంటుంది, అది మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఆ భాషలో మాట్లాడుకుంటే మీకు మొత్తం అది ఏం మాట్లాడినా మొత్తం మీకు ఇంగ్లీష్లో కావాలి ఇంగ్లీష్లో, హిందీలో, ఏ లాంగ్వేజ్ ఆ లాంగ్వేజ్లో వచ్చేస్తుంది. అది మీరు ప్రింట్అవుట్ తీసుకోవచ్చు. సో ఈ విధంగా ఎట్లయితే ఆధునిక టెక్నాలజీ పెరుగుతూ మనం ఈ స్థాయికి వస్తున్నామో మనం కూడా అదే ఎదగాలి అని చెప్పి నేను చెప్తున్నాను. అదే టైప్ మిషన్గా ఉంటాను, అదే రాతపూర్వకం చేస్తాను అంటే మాత్రం ఈరోజు నడుస్తట్లేవు. సో కాబట్టి దయచేసి మీరందరూ కూడా రోజు రోజుకి అప్డేట్ కండి, మీ పిల్లలతో నేర్చుకోండి. వాళ్ళ పిల్లలకి మనకంటే ఎక్కువ తెలుస్తుంది కాబట్టి పిల్లల ద్వారా మనం నేర్చుకొని మీరు కూడా అప్డేట్ అయిపోయి మీ ఫోన్ ద్వారా మీరు కూర్చున్న చోటనే అందరికీ మనం మాట్లాడుకోవచ్చు, కూర్చున్న చోటనే మీరు మీ యొక్క సందేశాన్ని పంపించుకోవచ్చు. సో ఈ విధంగా ఈ యొక్క మల్కాజ్గిరి మేడ్చల్ నియోజకవర్గంలో ఉన్న మన మున్నూరు కాపు సోదర సోదరిమణులందరూ కూడా నేను కోరేది ఏంటంటే మనం ఎప్పటికప్పటికి అప్డేట్ అవుతూ ఉండాలి. అలాగే ఆరోగ్యరీత్యా ఆరోగ్యం మంచిగా ఉంచుకోవాలి, అది చాలా ఉత్తమం. నేను మా తాతలు ముత్తాతలు అప్పుడులో ఆస్తులు మాట్లాడుకున్న వాళ్ళు, ఆ తర్వాత వాళ్ళు వచ్చేసి సంతానం మాట్లాడుకుంటుండే. ఇప్పుడు ఏమొచ్చిందంటే మీలో ఒక ఆశ్వదని కోల్పోతుంటారు. సో ధైర్యంగా ఉండి మీరు 10 మందికి సహకరించినట్టుగా ఉండి మీరు ఏ విధంగా సహకరించాలనుకుంటున్నారో ఆ విధంగా సహకరించాలని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను. ఈ యొక్క వేదిక మీద నుంచి మనం ఈరోజు నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఎంతైతే ఇప్పుడు ఈ మధ్య అంటే మొన్న 3 రోజుల క్రితం ఏదైతే తెలంగాణ రైజింగ్ అని గ్లోబల్ సమ్మిట్ జరిగిందో అందులో 5,32,000 కోట్లు ఎంఓఎల్ చేశారు. అందులో మనకు సగం వచ్చినా చాలు మన తెలంగాణకి. సో అది ఒక 15 సంవత్సరాలు మినిమం పడుతుంది. ఎందుకంటే నేను చూశాను కాబట్టి, 2 రోజులు అక్కడే ఉన్నా నేను, నా ప్రోగ్రామ్ ఉండే మ్యాజిక్ షో కూడా ఉండే అక్కడ కాబట్టి నేను చూసిన అది 15 రోజులు మినిమం 15 సంవత్సరాలు పడుతుంది మీకు ఈజీగా. కానీ మీకోసం కాకుండా మీ పిల్లల భవిష్యత్తు కోసం అక్కడ బాగా జరుగుతుంది కాబట్టి మనం వాళ్ళని ఇప్పటి నుంచి తీర్చిదిద్దాలి, వాళ్ళని ఏ విధంగా ఉండాలి అని చెప్పి మీ యొక్క మన్మలను కానీ మనవరాలను కానీ వాళ్ళ మంచి చదివించుకొని, ఇక అమెరికా వేరే దేశాలు అక్కర్లేదు, మన దేశంలోనూ మంచిగా ఉన్నాయి, మన రాష్ట్రంలో మంచిగా ఉన్నాయి, స్పెషల్లీ తెలంగాణలో. కాబట్టి మీరందరూ కూడా వాళ్ళని మంచి ప్రోత్సహించుకొని, ఇప్పుడు స్పోర్ట్స్లో అనుకున్నప్పుడు స్పోర్ట్స్లో చెప్పండి మాకు, మన వాళ్ళు పైకి తీసుకురావాలని కూడా మంచి మంచి కోచెస్ ఉన్నారు. వాళ్ళని ఫుట్బాల్ కానీ, టేబుల్ టెన్నిస్ కానీ, క్రికెట్లో కానీ ఎన్నో వాళ్ళని చేర్చొచ్చు మనం. మన వాళ్ళందరూ ఉన్నారు అందులో, వాళ్ళతో సంప్రదించుకొని మన పిల్లలకి కానీ వాళ్ళకి నేర్పించుకుందాం. అలాగే కల్చరల్ సైడు భరతనాట్యము, కూచిపూడి, తబలా, వీణ, మ్యాజిక్ ఏ నేర్చుకుందాం అనుకుంటే చెప్పండి, వాళ్ళకి అవి నేర్పించి మంచి తీర్చిదిద్దాం.
దివాకర్ స్వామి పైకి రండి స్వామి. దివాకర్ స్వామి, పద్మనాభ స్వామి రాష్ట్ర కార్యదర్శి పైకి రండి స్వామి.
సో ఈ విధంగా మనము చేసుకోవాల్సింది ఒకటే, మన దృష్టి పిల్లల మీద, వాళ్ళు ఏ విధంగా వృద్ధిలోకి తీసుకురావాలని చెప్పేసి అని మనం ఆలోచన శక్తితో వాళ్ళని ఎక్కడ చేయాలని చెప్పేసి అని. ఇప్పుడు నేను మ్యాజిక్ అని చెప్తున్నాను. మా నాన్న ఇంజనీర్ ఉండే, ఆయన కూడా నన్ను ఇంజనీర్ కావాలని అనుకున్నాడు. కానీ నేను అంత చదువుకొని కూడా 2 డబుల్ పీ చేసి కూడా నేను మ్యాజిక్ రంగంలో ఎంచుకున్నందుకు నేను ఇప్పటికీ 35 కంట్రీస్లలో 88,000 ప్రదర్శనలు ఇచ్చొచ్చాను. సో ఈరోజు కూడా రాష్ట్రపతి నిలయమైనా, ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దగ్గర అయినా కూడా అక్కడ లంచ్కి డిన్నర్ మీటింగ్లు పిలుస్తారు నన్ను. ప్రైమ్ మినిస్టర్ దానికైనా కూడా మన సెంట్రల్ మినిస్టర్స్ కూడా పిలుస్తుంటారు, స్టేట్ మినిస్టర్స్ పిలుస్తుంటారు, సీఎం, గవర్నర్ అందరూ కూడా పిలుస్తుంటారు. ఈ అరుదైన అవకాశము మనం ఇంజనీర్ అయినా ఇంకేదైనా వస్తాయా చెప్పండి? సో అందుకని నేను ఒక 2 గిన్నిస్ రికార్డ్స్ 99లో చేసినప్పుడే అందరూ అనుకున్నారు, ఈయనను మనం ఆపలేము, ఈయన ఒక స్థాయికి వెళ్ళిపోతున్నా అని చెప్పేసి అనేసి. ఈరోజు నాకు 60 సంవత్సరాల పైకి వచ్చినా కూడా నేను ఆరోగ్యంగా ఉన్నందుకు మీరు చూస్తే నన్ను గుర్తుపడుతున్నారు. మీరు నా ఏజ్ అంత కనిపించదు కానీ నేను 60 దాటినాను. మీరందరూ కూడా అలాగే ప్రొద్దున యోగా చేసుకొని పౌష్టికాహారం తిని టైంకి తినండి, 4 పూటలు తినండి, కానీ టైంకి తినండి, కొద్ది కొద్ది తినండి. సాయంత్రం వీలైతే వాకింగ్ చేసుకోండి, రాత్రికి టైంకి నిద్రపోండి, పొద్దున్న లేచి మనం మీ కార్యక్రమాలు చేసుకుంటుండండి. అప్పుడు మీరు ఆరోగ్యంగా ఉంటారు. మనకి ఎలాంటి హాస్పిటల్ చూడాల్సిన అక్కర్లేదు, పోవాల్సిన అక్కర్లేదు, డబ్బులు లక్షలు లక్షలు కూడా ఖర్చు పెట్టాల్సిన అక్కర్లేదు. సో అందుకే చెప్తున్నాను, ఆరోగ్యం ముఖ్యం అన్నది. మీరు దయచేసి మీ పిల్లల్ని కానీ మీరు కానీ యువతకి ఇచ్చే సందేశంలో ఏంటంటే, మనం సక్రమైన దారిలో వాళ్ళని పెడితేనే కానీ వాళ్ళు డ్రగ్స్ కానీ తాగుళ్ళకు కానీ దీనికి బానిసలు కాకుండా, యాంటీ సోషల్ ఎలిమెంట్స్ కాకుండా వాళ్ళ మంచి దారిలోకి తీసుకురావాలంటే అది మన చేతుల్లో ఉంది. కాబట్టి మనం వాళ్ళని తీర్చిదిద్దాలని చెప్పి నేను మీ అందరితో మనసారా కోరుకుంటున్నాను. అధ్యక్షులు గారు, ఇంకా టైం ఉందా? ఇంకా టైం ఉందా? ఇంకా మళ్ళీ మాట్లాడమంటున్నారు కాబట్టి వారి పర్మిషన్తో ఇంకొక 5 నిమిషాలు మీకు నేను ఇంకా కొన్ని సూచనలు చెప్పదలుచుకున్నాను. మన కులంలో కొందరు పుట్టిన వాళ్ళు గర్వం అని చెప్పుకుంటున్నారు, కొందరు అసలు కులంలో ఎందుకు పుట్టినాను తిట్టుకుంటున్నారు. అవునా కాదా చెప్పండి. ఫ్రాంక్గా మాట్లాడుకుంది, ఎందుకంటే వేరే ఎవరు లేరు, మనమే ఉన్నాం కాబట్టి మన కులంలో పుట్టామని చెప్పి కొందరు గర్వంగా అనుకుంటున్నారు, ఈ కులంలో ఎందుకు పుట్టినా అని చెప్పి తిట్టుకుంటున్న వాళ్ళు ఉన్నారు. అవునా కాదా చెప్పండి. అవునా? సో దీనికి పరిష్కారం ఏంటి, దీని మార్గం ఏంటి అనేది ఇక్కడున్న పెద్దలందరూ కూడా, అలాగే మీలో మేధావితనంతో దాన్ని ఏ విధంగా మనము దాన్ని బయటికి రావాలి అనేది మనలో ఉంది, అది సాధ్యం.
ఎందుకు అంటే మన కులం నుంచి మనకి ఎలాంటి సహకారం అందట్లేదు కాబట్టి మన వాళ్ళు చాలా మంది తిట్టుకుంటున్నారు. అదే ఇతర కులాలలో నేను తిరుగుతున్నాను కాబట్టి, నేను చూస్తున్నాను కాబట్టి వాళ్ళు బిజినెస్ పరంగా కానీ ఆయనకి దెబ్బ ఉందంటే 10 మంది వచ్చేసి 10 లక్షలు ఇచ్చేసి, అరే నీ బిజినెస్ మంచి చేసుకో, తర్వాత మాకు తిరిగి ఇచ్చేయని చెప్తున్నారు. అలాగే పిల్లలకి చదువుల కోసమైనా అడ్మిషన్స్ కావాలనుకున్నా కూడా మన కులంలో వాళ్ళు చెప్తే వాళ్ళు కింద మీద పడి ఎమ్మెల్యే దగ్గరికి వెళ్ళి, మినిస్టర్ దగ్గరికి వెళ్ళి మా వాళ్ళకి ఇంతమంది అడ్మిషన్స్ కావాలని చెప్పి లిస్టు తీసుకొని వెళ్ళి తిరుగుతున్నాను, నేను చూస్తున్నాను. ఎందుకంటే నా ఫ్యామిలీలో మినిస్టర్ ఉన్నారు, నా ఫ్యామిలీలో ఎంపీ ఉన్నారు కాబట్టి నేను చూస్తున్నాను. వేరే కులం వాళ్ళు వచ్చి లిస్టు పట్టుకొని వస్తున్నారు. చంద్రయ్య గారు, మీసాల చంద్రయ్య గారు, మీరు అందరు కొద్దిగా వినాలి. మన కులంలో ఎవరికైనా అడ్మిషన్స్ కావాలి అనగానే వాళ్ళ లీడర్లను తీసుకెళ్ళిపోయి మనం కూర్చొని అడ్మిషన్ తెచ్చుకోవాలి. మంచి కాలేజ్లో కానీ మంచి స్కూల్లో కావాలనుకున్నప్పుడు అది మన కులం వాళ్ళు చేస్తున్నారు కాబట్టి మన వాళ్ళు తిట్టుకుంటున్నారు. అలాగే మనం పెళ్లి చూపుల కోసం పోతున్నాం. పోయినప్పుడు ఇంటి పేరుతో సహా వాళ్ళని తెలుసుకొని వాళ్ళు ఎవరో ఏంటి మంచి చెడ్డలు ఉన్నాయా తెలుసుకొని మన కుల పెద్దలు వెళ్ళిపోయి, చూడుగో మీ కూతుర్ని వీళ్ళు చేసుకుందాం అనుకుంటున్నారు, మరి మీరు ఈ విధంగా ఉన్నారా లేదా, బాబు నువ్వు ఎలా ఉన్నావు అని చెప్పి చెప్పుకుంటే మనకి ఈ మధ్య మీరు నమ్మరు, మొన్న మార్చిలో ఏప్రిల్లో పెళ్ళిళ్ళు అయినాయి. ఇప్పుడు దాదాపు ఒక నలుగురు ఐదుగురు మన కులంలోనే డైవర్స్లకు అప్లై చేసుకున్నారు. అంతే, విడాకులు. అది ఎందుకు వచ్చింది? మన కుల పెద్దలు మనలో వాళ్ళ చైతన్యపరచలేరు కాబట్టి, ఆ ధైర్యం వాళ్ళకి ఇస్తలేరు కాబట్టి వాళ్ళు కొట్లాడుకొని, ఇప్పుడు మనం కూడా 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు పెళ్లి చేసుకొని భార్యాభర్తలు ఉన్నాం. ఎందుకు ఎట్లున్నాం మనం ఇప్పుడు వచ్చినాం అంటే, మనలో మనకి వచ్చిన చిన్న చిన్న వచ్చినా కూడా మన ఇంట్లో పెద్దలుండి, హై అట్లా కాదురా, ఆమె అట్లా చేయొద్దు నువ్వు అని కొడుకుని అంటారు. కోడలు కూడా అమ్మ అట్లా చేయొద్దమ్మా ఈయన అని చెప్పి చెప్పేవాళ్ళు ఉన్నారు అప్పట్లో. ఇప్పుడు లేరు కాబట్టి వాళ్ళకు ఒకటే మార్గం ఎంచుకుంటున్నారు, విడాకులు, డైవర్స్ అని అంటున్నారు. కట్టుకొని కంకణం కట్టుకొని విడాకులు అనగానే ఎవరితో ప్రాబ్లం అవుతుందో మన కుల పెద్దలు నలుగురు ఐదుగురు కలిసి వెళ్ళి, చూడు మీ అమ్మాయి ఇట్లనంట, మీ అబ్బాయి ఇట్లనంట అని చెప్పి సర్దుకొని వాళ్ళని కూర్చుని పెట్టి ఒక 1 మంత్ టైం ఇచ్చుకొని చేసుకుంటే అలాంటివి ఎన్నో మనం చేయొచ్చు. నేను చేసిన ఎగ్జాంపుల్స్ మీకు చూపిస్తాను నేను. అది మనందరం కలిసి చేయాలి, నేను ఒక్కరిని కాదు చేయాల్సింది. సో కాబట్టి అది మీలో చైతన్యం తీసుకురండి. ఇక్కడున్న కుల పెద్దలందరూ కూడా చైతన్యపరచుకొని దాన్ని ముందుకు రావాలని చెప్పి నేను మనసారా కోరుకుంటున్నాను. ఇప్పుడు సమయం ఆసనమైంది. మన ఎలక్షన్స్ ఈరోజు మనం కలుసుకున్న కారణం ఏంటంటే ఎలక్షన్స్ కోసం అని చెప్పని ఎలక్షన్స్ అధికారి తిల్మర్ గారు రెడీయా? రెడీయా? ఓకే. సో వీళ్ళందరూ కూడా ఉందా? నాకుందా? ఇంకా చైర్ వేసేసుకోండి. మామిళ్ళ శ్రీనివాస్ గారు, అధ్యక్షులు గారు, సంతోషం మీరు నాకు సాయం ఇచ్చినందుకు, మనకు అందరు తృప్తిపరిచినందుకు. ఒకసారి ఇక్కడ విచ్చేసి అందరు కుల పెద్దలు అందరూ గట్టి చప్పట్లు కొట్టుకొని వాళ్ళని స్వాగతిద్దాం. అట్లాగే ఇంకొకసారి మనవి ఏంటంటే మన కుల పెద్దలకి అందరికీ ఈ సమావేశం ఏదో ఓ తొందరగా ఒక కోలికి తీసుకొచ్చి తొందరగా కంప్లీట్ చేసుకొని, మాకు ఆకలి అవుతుంది కాబట్టి, చలికాలం ఆకలి అవుతుంది కాబట్టి మేము అందరం ఆకలి కోసం వెళ్ళాలి, భోజనం కోసం వెళ్ళాలి కాబట్టి మీరు తొందరగా కంప్లీట్ చేస్తే బాగుంటుంది. అంటే అవునా కాదా చెప్పండి, గట్టి చప్పట్లు కొట్టి చూపించండి, చప్పట్లు కొట్టండి గట్టిగా. చూడు, ఇంతమందికి ఆకలి అవుతుంది కాబట్టి మీరు తొందరగా ముగించాలని చెప్పి మనసారా కోరుకుంటాను. Thank you once again. Samala వేణుగా, ఇంద్రజాలికుడిగా మీ ముందు నేను నిల్చొని ఇప్పటివరకు మీ అందరినీ ఎంటర్టైన్ చేసినందుకు thank you, thank you, thank you very much.
ఏం లేదు, కొమ్రే వస్తుందా లేదా? వస్తే సేపు ఆపుదాం, లేకపోతే పోనీ. నువ్వు కొమ్రే గారు వస్తుందా అని వెంకటేష్, పుప్పాల వెంకటేశ్వర.
పుప్పాల వెంకన్న, మన ఎమ్మెల్సీ గారు వస్తారు, ఒకసారి ఫోన్ చేసి తెలుసుకో అన్న. పుప్పాల వెంకటేష్ అన్న, ఈ మన అంతర్జాతీయ మ్యాజిక్ షో నిర్వహించిన మ్యాజిక్ షో మన సామల వేణన్న గారికి ఆయన కులం అంటే ఏంది, మనం ఏం చేద్దాం అనేది మంచి సూచనలు ఇచ్చినందుకు మా మేడ్చల్ జిల్లా తరపున అన్నగారికి ప్రత్యేక ధన్యవాదాలు. జై మున్నూరు కాపు, జై జై మున్నూరు కాపు.
మాట్లాడదాం, అందరూ కూర్చుందాం. చాలా సంతోషం. మామిళ్ళ శ్రీను స్వామి గారి అధ్యక్షతన ఈ సమావేశం జరుగుతూ ఉంది. పెద్దలు మన రాష్ట్ర అపెక్స్ కౌన్సిల్ కన్వీనరు మీసాల చంద్రయ్య గారు కూడా రావడం జరిగింది. వెంకటేష్ గారు ఎమ్మెల్సీ గారు టైం అడిగితే వస్తున్నాడా? శంభీపూర్ రాజు గారు అయితే ఫోన్ లేపలేదు. అదొక్క ఫోన్ చేస్తే వీళ్ళు ఆకలి అవుతుంది.
నేను ఏమంటున్నా, వీళ్ళని భోజనానికి వదిలిపెట్టేసేసి రాష్ట్ర కార్యవర్గము మీరు మనం కూర్చుంటాం. ఈ ఉన్న వేదిక మీద ఉన్న వాళ్ళు వద్దనం కూర్చుంటాం. కూర్చొని ఏంది అనేది మనం డిస్కస్ చేసి డిసిషన్ ఏం తీసుకున్నాం అనేది చెప్పేస్తాము. ఉంటే ఉంటారు, వాళ్ళు వస్తేనేమో మీటింగ్ నడుపుతాము, వాళ్ళు వెళ్ళిపోయినాక కూర్చుంటాం. వాళ్ళిద్దరు వస్తలేరని తెలిసి ఒకసారి శంభురాజు కూడా నువ్వు కొట్టు, శంభురాజు నువ్వు నేను నాలేం నేను చెప్పినా వస్తే మీటింగ్కి వస్తే ఇంకో 10 నిమిషాలు ఉంటే మీటింగ్ కంటిన్యూ చేద్దాం. లే వాళ్ళిద్దరు మనకు వస్తలేరు, భోజనం పంపుతాం, ఆకలి అయితే తినిపోతారు మంచిగా, ఏముంది.
నిజమే, ఆ ప్రకారం చేస్తేనే బాగుంది.
ఆ ప్రకారం చేస్తే బాగుంటుంది. ఎందుకు మనం ఇక్కడ కూర్చోబెట్టాలని?
ప్రముఖులైన వాళ్ళు ఎవరు ఉంటారో వాళ్ళు కూర్చొని సమయం ఆలోచన చేస్తే బాగుంది.
సీన్ రాలేదా? సీన్
వస్తుండొచ్చు. ఆయన ఎంపీ ఎంబడి
అవును, ఇద్దరు వస్తున్నారంటే తెలుపు భోజనం పోయినాక వాళ్ళు వచ్చినారు ఎందుకు ఉండదు? నువ్వు ఒకసారి ఆయనకు శంభురాజు కొట్టు, అన్న కొడుతుండు,
మంత్రం
లేపుతలేడు.
కొమరాజు తెలిసిపోతే అయిపోతుంది.
లోకల్ మాజీ సర్పంచ్ అధ్యక్షుడు అన్న,
వెళ్ళు మంచిగా ఉంటుంది, కూర్చొని
నేను అధ్యక్షుడు పిలువ అన్న, కాన్స్టిట్యూన్సీ అధ్యక్షుడు
కాదు బాసెట్ నరసింహరావు
వాళ్ళు వచ్చారు అన్న. వీళ్ళు మేము కీసర మండల అధ్యక్షుడు అన్న, ఎమ్మెల్సీ జిల్లా అధ్యక్షుడు
కాన్స్టిట్యూషన్
మండల
పిలువాలన్నా, మండల అధ్యక్షుడు
మీటింగే లేదు, మీటింగ్ అవుతుందని చెప్తాము, మీటింగ్ అవుతుందని చెప్తాము. అప్పుడు ఉంటే
కాదు, కొమరయ్య గారికి స్కూల్లో ఉండంట, 10-15 నిమిషాలు పడుతుంది, వస్తానా రానా అని చెప్పండి.
ఆ? ఇంకా చెప్తాను.
ఏం లేదు, చక్కగా భోజనాలు చెప్పేసి.
అందరూ ఒక మాట ఇవ్వాలి మీరు అందరూ, ఎందుకంటే మనము అనుకున్న టైము భోజనానికి టైం ఎక్కువైతుంది కాబట్టి, షుగర్ పేషెంట్స్ ఆలీలు ఉంటారు కాబట్టి అందరు కలిసి భోజనం చేద్దాం. భోజనం చేసినాక మళ్ళీ అందరు ఉంటారంటే ఉంటోళ్ళు అందరు చేతులు లేవట్టాలి. నేనైతే లేపినా పోయి భోజనం తిని పోవద్దు. భోజనం తిని ఒక 15-20 నిమిషాలు మీరుంటే మేము మీటింగ్ ఖతం చేద్దాం. అందరం భోజనం చేద్దామా? అందరం భోజనం చేసి మళ్ళీ ఇంతమంది కూర్చోవాలి, అలా యాడ్ అయిన వాళ్ళు కూడా కూర్చుంటారు. ఎందుకంటే నేను ఏమనుకున్నా అంటే ఎమ్మెల్సీ గారు వస్తే ఆయనను మనం భోజనానికి పోతే ఇబ్బంది పెట్టినట్టు అవుతుంది. ఈ ఎమ్మెల్సీ గారు కానీ ఆ ఎమ్మెల్సీ గారు కానీ వినయ్ గారు, కాంగ్రెస్ పార్టీ ఓబీసీ సెల్ వినయ్ తూమ్ వినయ్ గారు వస్తున్నారు. మూడు పార్టీల నుంచి పిలిచినాం కాబట్టి వాళ్ళకి గౌరవం ఇద్దామనుకున్నాము. మనకు వినయ్ గారు మాత్రం తొవ్వలు ఉన్నారు, మనతో కూర్చుంటాడు వినయ్ గారు. ఎమ్మెల్సీ గారు మన మల్కా కొమరయ్య గారు ఇంకో 5 నిమిషాల్లో ఇన్ఫర్మేషన్ వస్తుంది. మనం భోజనం చేసుకొని మనం ఈ కార్యక్రమాన్ని కొనసాగించుకుందాం. అధ్యక్షుల వారు చెప్తారు భోజనానికి పోమని.
సోదరులందరికీ మన ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు. కుల సోదరులందరూ, ఎందుకంటే కొద్దిగా ఏజ్ ఉన్న వాళ్ళు ఉన్నాము, పెద్ద పెద్ద మనుషులు ఉంటారు కాబట్టి వాళ్ళకు కొద్దిగా ఇబ్బంది కలగకుండా మనం ఫస్ట్ భోజనాలు చేద్దాం. తదుపరి కార్యక్రమాన్ని నిర్ణయిస్తారు అధ్యక్షుల వారి అనుమతితో, రాష్ట్ర అధ్యక్షుల అనుమతితో. భోజనాలు రెడీ చేస్తున్నారు సార్, ఒక 10 నిమిషాలు. ఈ ముఖ్య కార్యక్రమాన్ని మనమంతా కలిసికట్టుగా ఉండి దిగ్విజయంగా చేయాలని కోరుకుంటున్నా.
వేదిక మీద ఉన్న రాష్ట్ర కార్యవర్గ సభ్యులు, జిల్లా ముఖ్య నాయకులు ఇక్కడనే కూర్చుంటారు, కొద్దిసేపు మాట్లాడతారు. మీరంతా భోజనం చేయండి. మీరు మాత్రం భోజనానికి పోవద్దు. ఈ వేదిక మీద ఉన్న వాళ్ళు మీరు భోజనం వెనకసిరు మీ అందరికీ.
చిరు సన్మానం అన్న, మా బ్రదర్. అది ఆయనకి సతీ ప్రసాదము చంద్రన్న. అదే చంద్రన్న, ఒక్క నిమిషం, చంద్రన్న, చంద్ర, భరత్, దా, దా. భరత్, నమస్తే, నమస్తే. నర్సింగ్ అన్న, ఫేస్ కట్, ఫేస్ కట్ గుర్తుంది అన్న.
ఒక గ్రూప్ ఫోటో తీస్తాడు, అట్లా నిలబడు సార్.
నర్సింగ్ అన్న, దా, ఒక్క నిమిషం. అన్న పక్కన నిలబడు.
ఓకే.
నిలబడు.
మేము వస్తున్నామా చెప్పండి, లేకపోతే మేము దిగిపోతాం. ఆయన మేము కింద కూర్చుంటాం. అరే అయితలేదు, ఒకటి
చలో చలో కానీ.
కూర్చుందాం.
అనే వాళ్ళు భోజనం చేస్తున్నారు, మళ్ళీ మేము వెయిట్ చేయాలి కదా.
మనం తినేసి వద్దాం అందరం. ఫస్ట్ అందరు భోజనాలు కాబట్టి తినేసి కూర్చోవచ్చు.
దా, నర్సింగ్, సతీ తీసుకో. ఆ? వెజ్ ఉంది, వెజ్ ఉంది, వెజ్ ఉంది.